హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా తొమ్మిదిన్నర మధ్యలో అవుతుంది. సాహస్ బాబుకి శుభ్రంగా స్నానం చేపించేసి స్కూల్కి పంపించే సమయం కూడా అయిందన్నమాట. ఇంకైతే కొట్టుకెళ్ళి వస్తూ వస్తూ పెరుగు పెట్టాను రాజకుమార్కి. తర్వాత డబల్ పరిమళం సాఫ్ట్ టచ్ తగ్గేదేలే, అదే అండి బట్టలు ఉతికేది లిక్విడ్, అది తీసుకొస్తానన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా మా తమ్ముడు ఇంటికి వెళ్ళి ఇంకా రాజకుమారి బాగా తినుపుతుకాలని చెప్పేసరికి ఇంకా బుజ్జమ్మలు బుజ్జమ్మలు ఈరోజు సాంబార్ ఇడ్లీ చేసుకున్నారంట. అందుకని చెప్పేసి బాగా సాంబార్ ఇడ్లీ తీసుకురాపో మా చెల్లెలు కాడదని చెప్పేసరికి నేను పోయి సాంబార్ ఇడ్లీ అను ఇవి తీసుకొచ్చాను. సాస్ బాబుకి బాల్ కూడా కొనిపించాను. వెళ్దాం పదా. ఇంకా రెండు మూడు రోజులు పెట్టి ఎండ వస్తుందండి బాగా. వాతావరణం చాలా బాగుంది. తర్వాత వచ్చేసి మనం మొక్కలు నాటాం కదా, అదే తెల్ల గోంగూరను ఎర్ర గోంగూర నాటాం కదా, ఆ విత్తనాలు ఇప్పుడే మొలకెత్తినాయి అవన్నీ అయ్యే. తర్వాత అటు పక్కేమో తెల్ల గోంగూర నాటాము, వస్తున్నాయి మెల్లమెల్లగా. తర్వాత ఈ మెంతులు. రాజే ఏం చేస్తున్నావు? హుషారుగా ఉందా? ఇది నీరసం అంటే ఇక ఈ పెరుగుపాయలు తీసుకొచ్చా కానీ పెరుగు తిను, సరేనా? మ్యామ్ మీ చెల్లెలు పంపించింది సాంబార్ ఇడ్లీ.
ఇదేంటి టిఫిన్?
భోజనం చేయ మరి.
సరే బావ.
చేసి వెనకమాల మనం ఫస్ట్లో గార్డెన్ చేసాం కదా, ఇప్పుడు అవన్నీ పిచ్చి మొక్కలు అవన్నీ చండాలంగా ఉన్నాయి కదా, ఆ గ్రీన్ మ్యాట్ కూడా గాలి కట్టి తెగిపోయినాయి.
సరే
అవన్నీ త కట్టేసుకొని ఆ వెనకమాల పిచ్చి మొక్కలు మొత్తం పీకేసి మొక్కలు నాటుకుంది వెనకమాల కూడా బాగుండుద్ది.
సరే బావ.
సరే నువ్వైతే భోజనం చేయి, సరేనా?
సరే
నేను పోయి ఆ పని చేస్తా.
అండి. టైం వచ్చేసి తొమ్మిదిన్నర మధ్యలో అవుతుంది. ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి. ఇంకా భోజనం కూడా చేసేసామండి. బట్టలు అవి నానబెట్టేసాను. సుహాస్ని స్నానం చేపించేసి నిద్రపుచ్చేసాను. సాహస్ బాబుని అయితే చక్కగా రెడీ చేసేసి ఇంకా స్కూల్ దగ్గరికి ఎత్తేసుకెళ్తున్నాను. సాహస్ బాబు అయితే ఇప్పుడు ఎందుకు మూలుగుతున్నాడంటే నన్ను ఎత్తుకో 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 అంటా ఉన్నాడండి. ఎత్తుకుంటుంటే నాకు గుండెల్లో అసలుకి దడ వచ్చేస్తుంది, అంటే బరువు మోయకూడదు కదా. చక్కగా అయితే క్యూట్గా రెడీ అయ్యాడు సాహస్. ఎత్తుకోకూడదు నాన్న, పొట్టలో అమ్మాయి ఉంది, బుజ్జి అమ్మాయి ఉంది, ఎత్తుకోకూడదు. అందుకే అండి త్వరగా స్కూల్ దగ్గర వదిలిపెట్టేస్తాను సాహసని అయితే. దా తాత తాతలే సరేనండి. మాటలు మొన్న వీళ్ళు రేకులు వేసారు. ఇంక ఇంటి పని కూడా మొత్తం అయిపోయింది. ఇంటి పని చేస్తా ఉన్నాడు మొన్న అయితే. వచ్చే నెల నుంచి ఇంకా పెళ్లి పనులు స్టార్టింగ్ అయిపోతాయి అన్నీ అయితే. పందిరి కూడా బీకేసారు ఎడదే రా.
బాగా భాష
అన్నీ మడుచుకోవటి లెగ్ పీసా,
ఆడ చెట్ల కోళ్ళు బొల్లుడు కొట్టమంటారు ఐస్.
మడుచుకోవటి లెగ్ పీసు.
సరే చెప్పా.
ఎంత
ఐదు కేజీ
అరక ఇలా ఒక్కరోజేగా బాగా తిన్నాం.
ఐదు వందలు పంపుతున్నా. ఐదు వందలు ఐదు వందలు పంపుతున్నా కదా, సెకండ్ చేస్తా.
ఏంది
ఐదు వందలు పంపుతున్నా,
చిల్లర ఏమన్నా తెమ్మంటాడు అడుగు.
ఒక ప్యాకెట్ చేస్తున్నా, తర్వాత సెకండ్ చేస్తా, సరిపోతుంది.
ప్యాకెట్ ఎంత మయ్యి?
వంద
నూట ఇరవై రూపాయలు, నూట
ఎంత నూట ఇరవై వంద
నూట
ముప్పై రూపాయలు.
పడితే
యాభై అంటే వంద ఉంది.
నూట యాభై.
మంచిదైతే నూట యాభై.
మరి దానికి ఇంక మూడు వందలకి కేజీ వచ్చేది,
చేయలే
కేజీన్నర వస్తుందిలే.
పైన వచ్చాలు వేసుకోవా? కొత్తిమీర కొత్తిమీర ఏం చేయరు.
ఏడు వందలు ఇయ్యి.
ఏదైనా కాచుకోలేదు మరి.
నిన్న ఇద్దరు అల్లుళ్ళ చేత పని చేయించుకున్నారు కదా, మరి అల్లుళ్ళకి పార్టీ ఏమి ఇస్తున్నారు ఈరోజు?
ఏం ఎత్తిస్తున్నా? బిర్యానీ,
బిర్యానీ. ఏం బిర్యానీ? మటన్ బిర్యానీయా లేకపోతే చికెన్ బిర్యానీయా?
చికెన్ చికెన్
మరి తెప్పిస్తున్నావు అన్నీ?
తెప్పిస్తున్నా చికెనాను, బాస్మతి బియ్యం, వాటిలోకి వేసుకునే ఏమేంటి అవన్నీ తెప్పిస్తున్నా.
అన్నీ తెప్పిస్తున్నావా? ఇంకా థమ్సప్లు అలాంటి?
అవి కూడా అబ్బాయిని పంపించాలి.
సరేనండి, నిన్నైతే ఇంకా బావ అయితే పార్నకు కూడా బాగుంటున్నాయి. ఇంకిద్దరు కలిసి ఇంకిద్దరు అల్లుళ్ళు కలిసి అయితే రేకులు అయితే వేసారు కదండి. ఇంకా అందుకే మా నాన్న మంచి దావత్ అయితే ఇస్తున్నాడు. నిన్న ఇంకందరం చేపలు తెచ్చుకొని మటన్ తెచ్చుకొని ఇంక అంతా చేసుకున్నారు కదా, అందుకని చెప్పేసి ఈరోజు సోమవారం అయితే తెప్పిస్తున్నాడు మా నాన్న అయితే పార్టీ. ఈరోజు చాలా బాగుండిపోతుంది. ఏమిటి చికెన్ అంట, ఐదు కేజీలు చికెన్ అంట, మళ్ళీ పలావ్ దినుసులు, ఇంకా అన్ని మళ్ళీ బాస్మతి రైస్ బియ్యం ఇవన్నీ అయితే తెప్పిస్తున్నాడండి. ఇప్పుడు మా బావను మా తమ్ముడు అయితే కారు నుంచి వెళ్ళి మొత్తం అయితే తీసుకొస్తారు. మనమైతే ఇంక అంతలోకి సుహాసిని అయితే అటు పనుకుంది కదా, మనం అంతలోకి పోయి ఇంకా అక్కడ ఏమైనా పనులు ఉంటే అవి చూసుకొని ఇంకెక్కడికి వచ్చి అమ్మోళ్ళ ఇంటికన్నీ చేసుకోవచ్చు త్వర త్వరగా అయితే. పదండి ఇంటికైతే పోదాం. నువ్వు చేస్తావు లేకపోతే?
నేనేం చేశాను?
మా అమ్మ పలావ్ బాగా చేసిండిద్దండి ఎక్కువ.
నేను బాగుంటే చేయనా?
అసలు మా అమ్మ పలావే, మా అమ్మకాడ మేము కూడా నేర్చుకుంది, చాలా బాగా చేసిద్ది. నెయ్యి వేసి వాటి మీద అంతా చాలా బాగా చేసిద్ది. ఇంకా అదే స్టైల్ ఇంక ఈరోజు మేము కూడా చేస్తున్నాం, మా అక్కాయి నేనైతే కలిసి. చూడండి ఇంక ఇంతలోకి మొన్న అయితే మా నాన్న గోగెత్తున్నాడు, అవి చల్లాడు. ఇంకా చూపిస్తాను త్వర త్వరగా ఇంటికి కూడా పోదాం. సరే మరి నేను పోయేస్తున్నా, అన్నీ తెప్పించా, ఫోన్ చేయ వస్తా. అంతలో గొడ్లు అయినా నానబెట్టి ఉతుక్కొని వస్తా. సరేనండి, ఇది వచ్చేసి దొండకాయ చెట్టు, ఇదేం జాంకాయ చెట్టు, పిందెలు వచ్చినాయి. ఇదిగోండి చిన్న జాంకాయ, జాంకాయ చెట్టు. ఇదేం దొండకాయ చెట్టు.
దొండకాయ కూడా చేసుకోవే, దొండకాయగా.
ఉందా? రెండు ఉండయా? ఉన్నాయి, ఎక్కడనే కోసుకోవచ్చు దొండకాయలు. ఇవి వచ్చేసి గోగులండి, మా నాన్న బాగా ఎరువు జల్లేసి ఇంకా గోగులు వేసాడు. ఇదే వంకాయ చెట్టు. ఇంకా మా అన్నయ్య ఇంటి పనులు కూడా చాలా వట్టుకు అయిపోకు వచ్చినాయి. మూలే కలుపుకొని కళాయి కలుపుకొని వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. పదండి అంతలోకి ఇంటికి వెళ్ళిపోదాం.
సరే అండి, మా పెద్దమ్మలు అయితే సంపాదన మీద పడ్డారు. అంట్లు బట్టలు మొత్తం అంతే ఉంచేసి ఇంటి పని మీద కూలోళ్ళని పెట్టుకుంటున్నారు, ఎగబడి చేసుకుంటున్నారు. మా పెదనాన్న, మా పెద్దమ్మ, మా అన్నయ్య చాలా పిసినారు వాళ్ళు అండి. కూలోళ్ళని పిలుచుకుంటే డబ్బులు పడిద్దని వాళ్ళ వాళ్ళే చేసుకుంటున్నారు. పాపం బావని ఒక్కరోజే పిలిచింది. ఫైన్ పని చేస్తున్నారు పదండి. మా బాబాయ్ చేస్తుంది, మా పెద్ద మేస్త్రి అండి మా బాబాయ్. హాయ్ బాబాయ్, హాయ్. అయిపోకొచ్చిందా పని?
బాత్రూమ్ కడితే ఇంకో పెయింట్ వేసి కట్టాలమ్మా.
ఆహా, ఏం పెద్దనాన్న ఇప్పుడు పెళ్ళి?
పదకొండు పదకొండు కానీ పన్నెండు కానీ
పదకొండో తారీఖా? మన సబ్స్క్రైబర్లు అందరూ ఆహ్వానితులేనండి పని పెళ్ళికైతే, మొన్న పెళ్ళికి ఆగస్టు పదకొండో తారీఖా.
అందరు రావాలి. పదకొండు కానీ పన్నెండు కానీ రెండు డేట్లు ఇంకా ఫిక్స్ కావాలి.
బావగాడు వచ్చాడు సుహాసిని తీసుకొని.
సిమెంట్ బండి మీద నుంచి
ఇంకా ఇంటి పని మొత్తం అయితే మొత్తం అయిపోయిందండి. కరెంట్ బాబాయ్ కరెంట్ మొత్తం లాగారా?
కరెంట్ లాగల ఇంకా, బోర్డులు వేసారు కానీ వైరింగ్ లాగల ఇంకా.
ఆ వైరింగ్ అవి లాగేసి పెయింటింగ్ వేస్తే మా ఇంటికి పెళ్లి కళ్ళు వచ్చేసిద్ది.
ఈ పది రోజులు ఇంకా అదే పని.
ఇది ఆ బాత్రూమ్.
ఇది బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్.
ఆహా, ఇంకా కిందకి పైకి ఏడ తిరుగుతారండి, పైన బాత్రూమ్ కూడా వేస్తున్నారు. ఇంకా ఇంటి పనులు మొత్తం అయిపోయినట్టే.
చుట్టాలకి ఇది
కుక్క ఏంది గొంతులో పనుకుంది.
గొంతు వాడి కుక్కమ్మా.
మా పెద్దమ్మ చూడండి ఎంత కష్టపడుతుందో, పైనుంచి ఎట్ట వచ్చిందో కింద నుంచి. దేనికి నవ్వేది? ఈజీ మా కూలను పెట్టుకొని కష్టపడుతుంది అంటారైతే నేను దోంతారా అంట్లు దోమి గొడ్ల ఎదుగుతా. ఈరోజు మళ్ళీ ఎక్కువ పెద్ద కొడుకు పెళ్ళి మా పెద్ద కొడుకుది అని చెప్పేసి మా అమ్మ ఇల్లు అంతా శుభ్రం చేయమంటుందండి. మా పెద్దమ్మ కోసం ప్లీజ్ లైక్ చేయండి. అన్నం తిన్నావా?
పెళ్ళి నాకు అన్నం కూడా లేదంట, పెళ్ళి నాకు అన్నం కూడా లేదంటమ్మా.
తినలేదా? వామ్మో, ఎట్ట మరి తిని చేయమ్ము చిన్నగాను.
పెళ్లి కొడుకు చేత కూడా పని చేపిస్తున్నారు.
పెళ్లి కొడుకేనండి, కూలోళ్ళని పెట్టకుండా చేస్తున్నాడు. ఆ పెళ్లి కొడుకు కష్టపడు కష్టపడు, పెళ్ళికి అందరిని పిలుస్తున్నాలే. మొన్న స్టాండ్ వేసుకుని పోతున్నాండి, మామూలుగా కలుపుకున్నారు. అబ్బా ప్రిన్స్ లేసారా, అయిపోయింది నిద్రలో ప్రిన్సే. ఓయ్
ఏంది నేను రమ్మన్నావుగా,
ఏముంది, మీ అత్త మీ మామ నీకు పెద్ద దావాస్తున్నారా అంటే ఇద్దరు అల్లుళ్ళకి రేకులు వేసారుగా, అందుకే చిన్న పార్టీ అంట.
దేనికంట? వాళ్ళు మొదలుగా వాళ్ళ పరిస్థితి బాగాలే.
లేకపోతే అయ్యో ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటారు.
వాళ్ళు అంటే వాళ్ళకి సంతోషాన్ని బట్టి ఇస్తున్నారు, రేకులు వేసుకున్నారని. అదిగా మక్కాయలు వీళ్ళందరూ రేపు వెళ్ళిపోతున్నారు ఎవరింటికి వాళ్ళు, అందుకని ఈరోజు చిన్న పార్టీ.
సర్లే మరి రాజు, నేను పోయి సరుకు తీసుకొస్తాను.
సరే సరే. చికెను రెండు కేజీలన్నర బాస్మతి రైస్, కన్నీ పలావ్ దినుసులు నీకు తెలుసుగా అన్నీ ఏమేమి వేయాలో తీసుకునిరా.
తీసుకొస్తాను.
మా పెద్దమ్మకు కూడా పలావ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ నీకే నా చేతులు చేస్తున్నా.
వన్ వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను ఐదు కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది ఐదు కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?